హాయ్, హలో, నమస్తే, welcome to Hit T V. Bangladesh మాజీ ప్రధాని అయినటువంటి షేక్ హసీనా గారికి ఐసిటి మన బంగ్లాదేశ్ ఢాకాలోని మన ఇంటర్నేషనల్ క్రైమ్ ట్రిబ్యునల్ మరణశిక్ష విధించడం జరిగింది. గతేడాది జరిగిన జులై నెలలో అలాగే ఆగస్టు నెలలో జరిగినటువంటి అల్లర్లలో ఈమె పద్ ఈమె వల్ల ఈమె సృష్టించిన అల్లర్లలో పద్నాలుగు వందల మంది మృతి చెందారని, మరికొంతమంది క్షతగాత్రులు ఉండగా కూడా వారిని ఆసుపత్రికి తరలించవద్దు అనే ఆదేశాలు ఇచ్చారని మనకి తెలుస్తుంది. అసలు మానవత్వానికి వ్యతిరేకంగా పాల్పడిన చర్యల నేపథ్యంలో ఈమెపై పలు కేసులు ఉన్నటువంటి ఉన్నట్లు మనకి అర్థమవుతుంది. సో మొత్తానికి చూసుకున్నట్లయితే ఆ ఈ రోజు కోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. ఆఖరికి ఈమెకు ఆ, పలు కేసుల్లో ఈమె చాలా సృష్టించడం జరిగింది. చాలా అల్లర్లు ఈమె వల్ల చాలా మంది ప్రాణాలు పోవటం వల్ల లాస్ట్కి మనకి కోర్టు ఆ, సాక్ష్యాలు రుజువవ్వడం వల్ల ఈమెకు చివరికి మరణ శిక్ష విధించడం జరిగింది. ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే ఆ స్టిల్ కోర్టు తీర్పు వచ్చే ముందు కూడా ఈమె సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నట్టు మనకి అర్థమవుతుంది. ఆ జులై నెలలో అలాగే ఆగస్ట్ నెలలో గత ఏడాది ఈమె సృష్టించిన అల్లర్లకి పద్నాలుగు వందల మంది మృతి చెందారని అయితే మనకి అర్థమవుతుంది. మరికొంతమంది క్షతగాత్రులకైతే ఆ ఈమె అయితే ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో వారికి ఎలాంటి ఆ వైద్య పరీక్షలు అందకుండా ఈమెకు ఆసుపత్రికి తీసుకొని వెళ్ళకూడదు అనే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈమె అసలు చాలా మంది ప్రాణాలు పోవడానికి ఈమె కారణం అయినటువంటి సందర్భంలో ఈమెకు మరణశిక్ష విధించడం జరిగింది. అలాగే చూసుకున్నట్లయితే ఇప్పుడు ఈ కోర్టు తీర్పు విధించిన తర్వాత ఢాకాలోని హై అలర్ట్ ప్రకటించడం జరిగింది. ఎలాంటి బాంబు పేలుళ్ళు కానీ వెహికల్స్ దగ్ధం చేయడంలో కానీ ఇవేవి జరగకుండా చూసుకునేందుకు హైకోర్టు చీఫ్ మనకి హై అలర్ట్ జారీ చేయడం జరిగింది. మొత్తానికి చూసుకున్నట్లయితే ఈమె లాస్ట్ మనకి తెలిసినట్లయితే ఆగస్టు ఐదున ఈమె ఢాకాని వదిలి బంగ్లాదేశ్ని వదిలేసి ఇండియాకి వచ్చేయడం జరిగింది భారత్కి. సో మొత్తంగా చూసుకున్నట్లయితే భారత్లో ఢిల్లీలో ఆమె ఒక రహస్య ప్రదేశంలో దాక్కున్నట్లయితే మనకి అర్థమవుతుంది. మొత్తానికి ఇప్పుడైతే ఆమెకు మరణశిక్ష విధించడం జరిగింది. ఆ ఢిల్లీలో రహస్య ప్రదేశాల్లో ఉంటూ కూడా పలు ఇంటర్వ్యూలో ఆమె పాల్గొనడం జరిగింది. ఆ చాలా ఇంటర్వ్యూస్ అటెండ్ అవ్వడం కూడా ఈమె జరిగింది. సో మొత్తానికి చూసుకున్నట్లయితే ఆ ఐసిటి మన ఇంటర్నేషనల్ క్రైమ్ ట్రిబ్యునల్ అయితే ఆ ఈ తీర్పు సంబంధించి మరణశిక్ష విధించడం జరిగింది. సో మొత్తానికి కోర్టు తీర్పు వచ్చే ముందు కూడా ఈమె సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ ఒక పోస్ట్ చేయడం జరిగింది. ఆ పోస్ట్లో ఏమని పేర్కొన్నట్లయితే ఎవరు బా బాధపడొద్దని అవామీ లీగ్ కార్యకర్తలను కోరారు. అలాగే నేను బతికే ఉన్నాను, బతికే ఉంటాను, ప్రజల సంక్షేమం కోసం నా పనిని ప్రారంభిస్తాను. వాళ్ళు ఏ తీర్పైనా ఇవ్వనివ్వండి, నాకు సంబంధం లేదు. దేవుడు ఇచ్చిన ప్రాణం ఆయనే తీసుకుంటాడు. అప్పటి వరకు నా ప్రజల కోసం పనిచేస్తాను. ఈ దేశం కోసం నా తల్లిదండ్రులు తోబుట్టువులను పోగొట్టుకున్నారు. వారు నా ఇంటిని కాల్చివేశారు.
గోనో భవన్ నా ఆస్తి కాదు, అది ప్రభుత్వానిది. నేను దేశం వీడిన తర్వాత దానిలో లూటీ జరిగింది, అది విప్లవం అని వారు చెప్తున్నారు. గూండాలు, ఉగ్రవాదులు విప్లవాన్ని తీసుకురాలేరని ఆమె మండిపడుతూ ఒక సోషల్ మీడియాలో ఆమె పోస్ట్ చేయడం జరిగింది. మొత్తానికి చూసుకున్నట్లయితే మనం ఢాకా ఐసిటీ ఏదైతే ఉందో ఇంటర్నేషనల్ క్రైమ్ ట్రిబ్యునల్ మొత్తానికి ఆమెకు ఆ, మరణశిక్ష విధించడం జరిగింది. అలాగే ఢాకాలోని ఆ, మన హైకోర్టు తీర్పు అయితే మనకి చూసుకున్నట్లయితే హై అలర్ట్ కూడా జారీ చేయడం జరిగింది.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.